SAP FICO Telugu trainer real ట్రైనరా లేదా ఫేక్ ట్రైనరా అని ఎలా తెలుసుకోవచ్చు? ఇంగ్లీష్లో కమ్యూనికేట్ చేస్తున్నాడా, టీచ్ చేస్తున్నాడా లేదా తెలుసుకోండి. ఏ కంపెనీలో జాబ్ చేశాడో, ఎంత ఎక్స్పీరియన్స్ ఉందో తెలుసుకోండి. SAP related కానీ కంపెనీలో జాబ్ చేసి నాకు ఎక్స్పీరియన్స్ ఉందని చెప్పొచ్చు. ఇంగ్లీష్లో మాక్ టెస్ట్ కండక్ట్ చేస్తున్నాడా తెలుసుకోండి. స్టూడెంట్ మభ్యపెట్టడానికి సర్వర్ ఫ్రీగా ఇవ్వచ్చు. 10,000 బేసిక్ ఫీ కలెక్ట్ చేస్తుంటే తప్పకుండా అతను ఫేక్ ట్రైనర్ అని తెలుసుకోండి. ఎండ్ యూజర్కి 3,000 కూడా కలెక్ట్ చేయొచ్చు, అయినా అతను ఫేక్ ట్రైనర్. ఆఫ్లైన్లో ఇన్స్టిట్యూట్ లేకపోయినా SR నగర్లో ఉందని వీడియోలు పెడతాడు. స్టూడెంట్ అని చెప్పి ఒక వ్యక్తిని తీసుకొచ్చి అరేంజ్ చేసి వాడితో ఇంటర్వ్యూ చేసి యాక్టింగ్ చేస్తాడు. ఆఫ్లైన్ ఇన్స్టిట్యూట్ పెడితే కొడతారని భయంతో వీడు చేసే మోసానికి, ఎందుకంటే వీడి రియల్ టైం ఎక్స్పీరియన్స్ లేదు, ఏ కంపెనీలో జాబ్ నాలెడ్జ్ లేదు, జాబ్ నాలెడ్జ్ జీరో. అతను SAP జాబ్లో చేసినట్టు వాడి ఛానల్లో పోస్ట్ పెట్టమనండి, పెట్టడు. ఏఏయో కారణాలు చెప్పి నువ్వు పెట్టు వాడు పెట్టు అని చెప్తాడు, కానీ పెట్టడు. ఇన్స్టిట్యూట్ ఉండదు, కంపెనీ ఉండదు, GST returns ఉండవు, ఐటీలో జీరో ఎక్స్పీరియన్స్ ఏమీ ఉండవు. ఇన్స్టిట్యూట్కి ఒక లైసెన్స్ అనేది ఉండదు. లైసెన్స్ ఉంటే అప్పుడు మాట్లాడచ్చు. ఆన్లైన్లో నేనే నెంబర్ 1 పెట్టేస్తాడు, వేరే వాళ్ళని కాపీ చేయడం కాపీ క్యాట్ అలవాటు వీడికి.
ఎలిమెంట్ కి కాస్ట్ మొత్తం ఫిక్స్ చేసినట్లు ఇచ్చారు. ఆ WBS ఎలిమెంట్ ఇంకా సెటిల్మెంట్ చేయలేదు దానికి.
హ్మ్.
అంటే ఓకే అసెట్ అయిపోయింది, ఇంకా WBS element పని లేదు. WBS element కి అంత కాస్ట్ అంతా క్యాలిక్యులేట్ చేసి దాన్ని ఒక GL account కి పుష్ చేసి ఆ WBS element ని ప్రాజెక్ట్ క్లోజ్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు బిల్డింగ్ అయిపోయింది, ఇంకా బిల్డింగ్ మీరు సేల్ అయినా చేసుకోండి, పడగొట్టనా పడగొట్టుకోండి, ఏదైనా చేసుకోండి అని చెప్పి సిస్టమ్ అలో చేస్తుంది.
అదే. హ్మ్.
కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు, 100 అసెట్స్ కి సెటిల్మెంట్ చేయకుండా WBS element settlement చేయకుండా డిస్పోజల్ రన్ చేస్తున్నారు. ఒక ఎర్రర్ వస్తుంది, ఆడ పట్టుకుని వచ్చిండు, ఇట్లా వస్తుంది జగదీష్ ఏందని.
హ్మ్.
అది ఇన్వెస్టిగేషన్ చేస్తే WBS element కి సెటిల్మెంట్ చేయలేదు. నేను 4 ఆప్షన్స్ ఇచ్చాను, 3 ఆప్షన్స్ ఇచ్చాను.
హ్మ్.
ఒకటి, నువ్వు WBS element కన్నా సెటిల్మెంట్ చేసి ఆ ప్రాజెక్ట్ క్లోజ్ అయిపోయిందని చెప్పి WBS element ని స్టేటస్ చేంజ్ చేయి, కంప్లీటెడ్ అని చెప్పి.
హ్మ్. హ్మ్.
ఇది ఫస్ట్ ఆప్షన్. లేదా నువ్వు సెటిల్మెంట్ చేయకోకుండా ఆ అసెట్ అండర్ కన్స్ట్రక్షన్ ఉండేది డైరెక్ట్ గా ఫిక్స్డ్ అసెట్ గా చేంజ్ చేయి.
హ్మ్.
ఫిక్స్డ్ అసెట్ గా చేంజ్ చేయాలంటే AIAB లోకి వెళ్తే నువ్వు అసెట్ నెంబర్ ఇస్తే టీ కోడ్ AIAB, ఆ టీ కోడ్ ఇచ్చిన అసెట్ నెంబర్ ఇచ్చి కింద కంపెనీ కోడ్ ఇచ్చినప్పుడు అసెట్ అనేది అంత సెటిల్మెంట్ అయింటే, అంత ఫినిష్ అయిపోయింది అంటున్నావు కాబట్టి అంత క్లియర్ అయిపోయి ఉంటే ఆ అసెట్ ఏం చేస్తుంది అంటే అసెట్ అండర్ కన్స్ట్రక్షన్ నుంచి ఫిక్స్డ్ అసెట్ కి కన్వర్ట్ అయిపోతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఫిక్స్డ్ అసెట్ కన్వర్ట్ అయిపోగానే నెక్స్ట్ ఏమడుగుతుంది, డిప్రిసియేషన్ అడుగుతుంది. నువ్వు కావాలంటే డిప్రిసియేషన్ రన్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా దాన్ని డిస్పోజల్ చేసుకోవచ్చు. నువ్వు.